హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Priya's kitchen Telugu. ఈరోజు నేను ఒక సింపుల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేనండి పుంగనం దోశ. దీన్నే పసుపు దోశలు అలాగే ఆనియన్ దోశ అని కూడా అనొచ్చు. మనం రెగ్యులర్గా ఇడ్లీ దోశ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము. మనకి పిండి మనకి లాస్ట్లో కొంచెం పులిసినట్లు అయిపోతుంది. దాంతో దోశలు వేసుకుంటే అంత బాగుండవు కదా. అందుకోసము ఇక్కడ ఇలా పుంగనం దోశ ప్రిపేర్ చేసుకుని అందులోకి ఎర్రకారం పచ్చడి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు దోశ ఎలా చేసుకోవాలో చూద్దాము. మనం ఇంట్లో రెగ్యులర్గా ఏ దోశ పిండి అయితే వాడుకుంటామో అదే పిండిలో కొద్దిగా ఉప్పు అలాగే కొంచెం వంట సోడా వేసి ఇలా కలిపి పెట్టుకోవాలి. అప్పుడే పిండి బాగా పొంగి టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇప్పుడు ఒక చిన్న పోపు వేసుకోవాలండి. ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేడి చేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే కొంచెం మినప్పప్పు, అలాగే కొంచెం పచ్చిశనగపప్పు వేసుకోవాలి. అవి కొంచెం క్రిస్పీగా వేయించుకోవాలి. ఇందులోకి మీరు కావాలంటే పల్లీలు కూడా కొన్ని వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. ఇక్కడైతే నేను ఈరోజు వేయట్లేదండి. ఆ పోపు అంతా చక్కగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసుకొని కొద్దిసేపు అలా ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువ ఫ్రై చేయకూడదు, కొద్దిగా వేగితే చాలు. ఈ ఉల్లిపాయ ముక్కల్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. మనం ఆల్రెడీ పిండిలో కొంచెం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి కొంచెం చూసి వేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఇదంతా కాసేపు ఫ్రై చేసుకొని ఈ మిశ్రమాన్ని మనం దోశ పిండిలో వేసి కలిపేసుకోవాలి. ఇది చాలా వరకు అందరికీ తెలిసిన రెసిపీనే అండి, కానీ కొంతమందికి తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళ కోసమే ఈ రెసిపీ. ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే దోశలు కాకుండా ఇలా చేసుకుంటే మనకి ఇందులోకి పచ్చడి కూడా అవసరం లేదండి, ఉట్టివే అలా తినేయచ్చు. లేదంటే ఇంట్లో మనకి ఎప్పుడు ఆవకాయ ఎప్పుడు ఉంటుంది కదా, ఆవకాయ వేసుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. ఇలా పిండిలో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పోపంతా వేసి బాగా కలిపేసుకొని ఇప్పుడు దోశ ప్యాన్ పెట్టేసుకొని మనం దోశలు వేసేసుకుందాము. ఇదే పిండితో మీరు పుంగనాలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు పెనం బాగా వేడైన తర్వాత ఒక గెరిటె పిండి వేసుకొని ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. దోశని మీడియం ఫ్లేమ్లో కొద్దిగా ఆయిల్ వేసి అటు ఇటు బాగా ఎర్రగా కాల్చుకుంటే మనకి దోశ అనేది మంచిగా టేస్టీగా వస్తుంది.
ఎప్పుడూ రెగ్యులర్గా చేసుకునే దోశలు కాకుండా ఈసారి పిండి మిగిలిపోయినప్పుడు లేదంటే పిండి కొంచెం బాగా పుల్లగా అనిపించినప్పుడు ఇలా పుంగనం దోశ ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంతేనండి, మన పుంగనం దోశ అయితే రెడీ అయిపోయింది. వేడివేడిగా సర్వ్ చేసుకోండి. ఇందులోకైతే నేను ఎర్రకారం పచ్చడి ఎక్కువగా చేసుకొని తింటామండి. ఇది కూడా మన ఛానల్లో ఉంది, కావాలనుకుంటే ఇది రాయలసీమ స్పెషల్ ఎర్రకారం పచ్చడి అండి. ఒకసారి ఛానల్లో చెక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. బాయ్ అండి.